డోలా జరీ చెక్స్, జరీ బార్డర్.
ఓకే.
ఇలా పెట్టుబడులకు కూడా మీరు ఒక బండల్ తీసుకొని పెట్టడానికి చేయడానికి ఒక ఐదు బండలు తీసుకుంటే యాభై చీరలు అలా తీసుకోవచ్చు. అన్ని మీరు డిజైన్లు కూడా చూడండి, ఇప్పుడు ఫుల్గా రన్నింగ్ నడుస్తున్న డిజైన్స్.
ఓకే. అవును సార్.
ఈ డిజైన్ కనబడుతుంది కదండి, ఈ ప్రింట్ అనేది దీన్ని ఇంక్ ప్రింట్ అంటారు. నెక్లెస్ బార్డర్ ఐటమ్ డిజైన్ లోని కొత్త డిజైన్ అనమాట. Continue non stop sale item అండి ఇది కూడా.
okay.
జిగ్ జాక్ వర్క్ కూడా, కట్ వర్క్ అనేది జరీతో ఉంటుందండి, డబుల్ జరీతో ప్లస్ మైకా ప్రింట్ డిజైన్ ఉంటుంది.
ఓకే.
కొంగుకి టజల్స్ కూడా ఉంటాయండి. చూడండి
జిమ్మిచూ ప్లెయిన్ కట్టి కట్టి బోర్ కొట్టేశారు. అటువంటి వాళ్ళకి కొత్త డిజైన్, కొత్త ప్రింట్.
కొత్త డిజైన్. ఈ బార్డర్ అందరికీ తెలుసు, ఈ సీక్వెన్స్ కూడా తెలుసు. మరి డిఫరెంట్ ఏముంది? నార్మల్ ప్రింట్ వస్తుంది మార్కెట్లో, నేను ఇస్తా ఇందులో మీకు డిజిటల్ ప్రింట్ నార్మల్ ప్రింట్ రేటులోని. జిమ్మిచూలోని ఇగోండి డబుల్ పేపర్ వర్క్ చేసి దానిపైన హ్యాండ్ వర్క్ చూడండి, కొత్త మోడల్ కర్దానా వర్క్ అంటారు దీన్ని.
వర్క్ చూడండి సార్ అసలు. అవును.
డోలా అనేది ఇప్పుడైతే కంటిన్యూగా రన్నింగ్గా నడుస్తుంది. నెక్స్ట్ వచ్చే న్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్లోనే ప్యాటర్న్స్ అనేవి ఈ సీజన్ మొత్తం కొత్త కొత్త వెరైటీస్ ఈ మ్యాస్ మెలోలో వస్తూ ఉంటాయండి.
Okay. Hi friends, once again welcome back to our channel. So నేను ఇప్పుడే వచ్చేసాను, మీ అందరికీ తెలుసు కదా, new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి. సార్ వచ్చారంటే ఇంకా వేడి వేడి పకోడీ లాంటి చీరలు తీసుకొస్తారు. ఎందుకంటే మనకి సీజన్ కూడా మంచి చల్లగా కూల్గా క్లైమేట్గా రైనీ సీజన్లో వేడి వేడి పకోడీ తినాలని ఎవరికి ఉంటుందో చెప్పండి. అలాంటి వేడి వేడి పకోడీ అన్ని కూడా sarees రూపంలో అందిస్తున్నారు. ఓకే సార్, అసలు వెరైటీస్ సారీ చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత బాగున్నాయని.
ఓకే, తెలిసిపోతుంది,
ట్రెండ్కి ఏ మాత్రం తగ్గదండి, కానీ ప్రైస్ మాత్రం ఊహించలేరు ఎవరు కూడా.
చాలా ఊహించలేరు అలాంటి ప్రైస్.
Okay sir.
Madam ఈరోజు కూడా అలాంటి ప్రైసెస్లో ఇస్తాను. ఇంకా కస్టమర్స్ నాకు వీడియోలో చూసిన వెంటనే కమెంట్స్ కూడా పెట్టారా, ఇంకా సార్ వచ్చారంటే ఇంకా వెరైటీస్ కూడా వచ్చేస్తాయి, రకాలు కూడా వచ్చేస్తాయని.
అవును, వచ్చారని.
అలాంటి రకాలు ఈరోజు మొత్తం వీడియోలో చూపిస్తా, మొత్తం వీడియో చూడండి. చాలా చాలా మంచి రకాలు ఉన్నాయి.
ఓకే.
మా అక్క చెల్లెలు చాలామంది వెయిటింగ్లో కూడా ఉన్నారు, సార్ మీరు ఎప్పుడు వస్తారు వీడియోలో, ఎప్పుడు వస్తారు. ఇంకా వీడియోలో నేను కంటిన్యూగా వస్తూనే ఉంటాను. ప్లస్ ఇంకా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ గురించి చూడండి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు చాలామంది భయపడుతుంటారు.
అవును.
భయం అనేది తీసేయండి, ఎందుకంటే మినిమం ఫైవ్ థౌజండ్ బిల్తో మీరు ఫైవ్ థౌజండ్ క్యాష్తో మీరు స్టార్ట్ చేసి ఈ బిజినెస్. ఏ బిజినెస్ కూడా అలా లేదు. మీరు ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేద్దామంటే చాలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ల్యాక్స్లో చేయాలా ఏదైనా బిజినెస్ స్టార్ట్ అవ్వాలంటే.
అవును.
ఈ ఒక్క బిజినెస్ ఎలా ఉందంటే మీకు ఫైవ్ థౌజండ్ మినిమం చిన్న పెట్టుబడితో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు ఈ బిజినెస్. ఇంకా ఈరోజు నా దగ్గర చెప్తున్నా కదండి, ఫైవ్ థౌజండ్లో చా మా మేము త్రీ ఇయర్స్ ఇక్కడ వేర్ హౌస్లో త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మా దగ్గర స్టార్టింగ్లో వచ్చి ఫైవ్ టెన్ థౌసండ్ ఎవరైతే తీసుకున్నారో ఈ రోజు two three lakhs four lakhs five lakhs కొని తీసుకెళ్తున్నారు. అలా డెవలప్ అయ్యారు. ఎందుకంటే మేము ఇచ్చే రేట్స్, మేము ఇచ్చే ఆఫర్స్, అలాంటి ఆఫర్స్ అలాంటి రేట్స్లోనే ఈరోజు కూడా వీడియోలో ఉన్నాయి. మొత్తం వీడియో చూడండి. మళ్ళీ మా షాప్కి రావడానికి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క సందు ఆ పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse కనబడుతుంది.
చాలా మంది కస్టమర్స్ కూడా అవసరం లేదు సార్, చిన్న పిల్లల దగ్గర నుంచి అడిగినా కూడా Lagan Shah sarees ఎక్కడంటే చెప్పేస్తున్నారు.
ఎవరైనా చెప్పేస్తారు మీకు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఏరియాలో మొత్తం ఫేమస్ Lagan Shah sarees అంటే ఈ చార్మినార్కి బాగా ఫేమస్ అయిపోయాము హోల్సేల్లోని శారీస్లోని.
అంతే. sarees.
ఇంకా అలాగే ప్రోడక్ట్స్ వెరైటీస్ కూడా ఇంకా పెంచుతూనే ఉంటామండి. నెక్స్ట్ కూడా మీకు ఈరోజు వెరైటీస్ అయితే మేడం చాలా లాట్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చాయండి.
ఓకే,
ఈరోజు ఒక స్పెషల్ ఐటమ్ మా అక్క చెల్లెల గురించి తెచ్చాను.
అవును సార్. సో మీరు వచ్చారంటే ఫస్ట్ వెరైటీనే స్పెషల్ వెరైటీ అండి.
స్పెషల్ దుమ్ ధడాకా ఐటమే ఉంటుందండి.
ఓకే
ఇచ్చోండి డోలా zari checks, zari border plus చూడండి
okay, sari చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఈ కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్.
ఓకే, బోర్డర్ కూడా చాలా రిచ్గా ఉంది సార్. మెయిన్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
చూడండి
And blouse.
Blouse.
Okay sir.
ఇందులో మేడం వెరైటీస్ అనేవి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇలా చూడండి. ఈ జరీ ప్రింట్లో, మైకా ప్రింట్లో ఒక్కొక్కలాగా అనమాట.
ఆహా, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా. ఓకే,
అంటే సేల్స్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెట్టుబడులకి కూడా కావాలంటే ఇలాగండి డోలాలో జరీ బార్డరు, ఇలా పెట్టుబడులకు కూడా మీరు ఒక బండల్ తీసుకొని పెట్టడానికి చేయడానికి ఒక ఐదు బండలు తీసుకుంటే యాభై చీరలు అలా తీసుకోవచ్చు.
అవును.
ప్లస్ బిజినెస్కి అయితే ఇంకా సూపర్.
ఎన్ని వస్తాయి సార్ మనకి?
ఒక బండల్లో టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ ఇలాగ ఇచ్చోండి.
టెన్ పీసెసా? అచ్చా, ఓకే సార్.
ఇలాగ ఇది ఒక బండల్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇంకొక బండల్ కూడా చూపిస్తున్నా. ఇది మురుగా ప్రింట్. మురుగా ప్రింట్ అయితే అందరికీ తెలుసు. షిబోరి మురుగా ప్రింట్ కూడా ఏం ఏం రేంజ్ నడుస్తుందో ఐడియా ఉంది మీకు.
తెలుసు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ సెల్ఫ్గా. అవును.
ప్లస్ ఇవన్నీ కూడా మైకా ప్రింట్స్లో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ చూడండి. ఇది ఇంకొక బండల్ చూపిస్తున్నా మీకు. ఇందులో కూడా ఎలా ఉన్నాయో చూడండి.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్ అన్నీ హెవీ ఉంటాయి, క్వాలిటీ చూడండి.
చూడండి ఇట్లా ప్యూర్ మనకి పీసీ మౌస్ అని ఇట్లా.
చూడండి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డిజైన్స్. ప్లస్ బండల్స్ కూడా ఈసారి నేను కవర్ ప్యాకింగ్ కాకుండా ఇలా లూజ్గా పెట్టాను.
అచ్చా, ఓకే,
ఇలా లూజ్గా పెట్టానండి. ఎందుకంటే ఇలాగా మీకు కూడా చూసిన వెంటనే తెలుస్తాయి ఈజీగా.
తెలుస్తుంది డిజైన్స్ ఇవన్నీ. ఇదిగోండి
కవర్లో పెడితే ఏంటి, ఏదైనా మీకు నచ్చలేని డిజైన్ ఉందనుకోండి అది తెలియదు అనమాట.
కొంచెం. అవును, ఓకే.
ఇలా లూజ్గా ఉంటే మీకు ఈజీగా తెలుస్తాయి. ఇది ఇంకా నేను ఇక్కడ టూ త్రీ పార్సల్స్ చూపిస్తున్నా. ఇలాగ ఎన్నో పార్సల్స్ ఉన్నాయి. మీకు ఎన్ని వేల చీరలు కావాలంటే అన్ని వేల చీరలు మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా నేను మీకు ఇవన్నీ మీరు బాక్స్ క్యాటలాగ్స్లో కొంటే మేడం ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉన్న Items స్ట్రైట్గా fifty percent discount sale only two sixty rupees
అవును sir. Fifty percent discount, clear discount.
clear discount.
Okay sir.
ఇవన్నీ two sixty rupees each one saree two sixty rupees. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే మీరు అన్ని బండల్స్ నచ్చింది తీసుకోవచ్చు.
అన్ని బండల్స్ తీసేసుకోవచ్చు. ఓకే,
అన్నీ మీరు డిజైన్లు కూడా చూడండి. ఇప్పుడు ఫుల్గా రన్నింగ్ నడుస్తున్న డిజైన్స్.
అవును,
ఏవో పాత డిజైన్లు మార్కెట్లో మీకు ఆఫర్లో పెట్టేస్తారు, పాత స్టాక్ తీసి ఆఫర్లో పెడతారు. అలా కాదు, కొత్త కొత్త వేడి వేడి పకోడీ ఐటమ్ కూడా ఆఫర్ రిలేటెడ్లో ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్.
అంతే.
ఇందులో ఏదైనా తీసుకోండి, నాన్ స్టాప్గా ఆర్డర్స్ ఇవ్వండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తొందరగా కొంచెం ప్రయత్నించండి ఆర్డర్ ఇవ్వడానికి, లేకపోతే తొందరగా వచ్చి తీసుకోవడానికి.
అవును,
మళ్ళీ స్టాక్ ఇది అయిపోయిందంటే నెక్స్ట్ మళ్ళీ వేరే ఐటమ్, వేరే ఆఫర్, వేరే మోడల్, వేరే వెరైటీ ఉంటుందండి. ఇంకా ఈరోజు స్పెషల్ ఇంక్ ప్రింట్ అని కొత్తగా వస్తుంది.
ఓకే సార్.
ఇప్పటి వరకు మనం మైకా ప్రింట్ చూసాం, జరీ ప్రింట్ చూసాం, చాలా ప్రింట్స్. ఈసారి కొత్త వెరైటీ ఇంక్ ప్రింట్.
అవును, ఇంక్ ప్రింట్.
ఇది కొత్త మోడల్ వచ్చిందండి ఇప్పుడు.
ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉంటుంది అనమాట. టూ డీ షైనింగ్ వచ్చి ఇది కొంగండి. ఈ Design కనబడుతుంది కదండి, ఈ ప్రింట్ అనేది దీన్ని ఇంక్ ప్రింట్ అంటారు.
Okay sir. Ink print.
Ink print sarees అని కూడా మీరు అడగొచ్చు షాప్కి వచ్చినప్పుడు.
Okay.
చూడండి మొత్తం కంప్లీట్గా శారీ ప్లస్ ఇది blouse.
ఇది blouse. Okay sir.
Colours కూడా చాలా బాగున్నాయండి ఇందులోని. ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ ఇచ్చోండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి ఇందులో మీకు మేడం.
ఓకే.
ఇది కవర్ ప్యాకింగ్లో ఉంటుంది టోటల్గా. ప్లస్ ఇందులో మీకు మ్యాచింగ్ అనేది ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ఇలాగ.
కలర్స్ కూడా బాగున్నాయండి, డిఫరెంట్ కలర్ చార్టు. మరి cost sir?
Only to only two ninety rupees, two ninety.
Only two ninety. Okay.
Next ఇందులో చూడండి ఈ item variety necklace border item డిజైన్లోని కొత్త డిజైన్ అనమాట. దీనికి బ్లౌజ్ కూడా చాలా హెవీగా రిచ్గా బాగుంటుంది. ఇందులో కొత్త డిజైన్, ఇది ఫ్యాబ్రిక్ హెవీ.
Heavy fabric.
ఇందులో కూడా టూ క్వాలిటీస్ వస్తున్నాయి, ఒకటి తక్కువది ఒకటి ఎక్కువది. నేను ఇది మీకు హెవీ క్వాలిటీ చూపిస్తా.
Okay.
ఇది మార్కెట్లో త్రీ ఎయిటీ త్రీ నైంటీ రేంజ్లో ఉంది హోల్సేల్లో కూడా. అలాంటి వెరైటీ నేను ఇస్తాను మీకు. ఇది fabric heavy quality, heavy design plus heavy designer blouse. ఇలా బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్లో మంచి డిజైన్ వచ్చి ఉంటుందండి.
Okay. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే సార్.
చూడండి ఈ కలర్ కూడా చాలా బాగుందండి. గ్రీన్కి blue super colour combination.
అవును, అసలు కలర్ chart అయితే different ఉంది,
Colour combination different colour combination design పర్ఫెక్ట్గా ఉందంటే మీకు సేల్ కూడా ఫాస్ట్గా అవుతుందండి.
అయిపోతుంది ఇట్లా.
చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా.
మరి కాస్ట్ సార్ ఈ sarees?
ఓన్లీ ఇది three thirty rupees, three thirty heavy ఫ్యాబ్రిక్లో.
Only for three thirty. అవును.
నార్మల్ ఫ్యాబ్రిక్లో అంటే కొంచెం తక్కువ ఉంటుంది ఫ్యాబ్రిక్, అది త్రీ ఫిఫ్టీన్ రూపీస్ రెగ్యులర్గా అది కూడా ఉంది.
Okay
టూ ఫ్యాబ్రిక్స్ టూ కూడా తీసుకెళ్తున్నారు, రెండు వెరైటీస్ కూడా తీసుకెళ్తున్నారు, రెండు కూడా సేల్ చేస్తున్నారు అందరూ. Three fifteen plus three thirty.
okay
Three ఫిఫ్టీన్ది కూడా ముందు త్రీ ట్వంటీ ఫైవ్ రేట్ ఉండేది, ఈ త్రీ థర్టీది కూడా త్రీ ఫిఫ్టీ రేట్ ఉండేది.
okay
నేను వచ్చిన తర్వాత ఇది త్రీ థర్టీ చేస్తాను, దాన్ని త్రీ ఫిఫ్టీన్ చేస్తాను, ఇంకా తగ్గించాను మా అక్క చెల్లెల గురించి రేట్స్.
okay okay sir. అవును.
ఇది చూడండి నెక్స్ట్ ఈ జిగ్జాగ్ ఐటమ్ అయితే అబ్బాబా super
ఇది కూడా heavy fabric మీద ఇట్లా జిగ్జాగ్ ప్రింట్ అండి, gap border.
zigzag print, gap border అంతా మైకా ప్రింట్తో గ్యాప్ బార్డర్ వస్తుంది, మధ్యలో మీకు ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి మేడం.
చూడండి ఎంత బాగుందో ఈ శారీ. ఓకే.
ఇందులో ఏంటంటే ఇప్పటి వరకు ఎవరు కూడా వర్క్ బ్లౌజ్ ఇవ్వలేదు, మనం కంటిన్యూగా వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాం.
అవును సార్.
ఇది continue non stop sale item అండి.
okay.
ఇది కూడా ఇదిగోండి జిగ్జాగ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది.
ఎంత నీట్గా ఉందో చూడండి వర్క్ కూడా.
కలర్ మ్యాచింగ్ కూడా అలాగే బాగుంటుందండి. super colours ఉన్నాయి చూడండి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
Super colour matching.
మీకు చిన్న set only four colours matching set, పండగే పండగ.
ఇంకా పండగే కదా. ఓకే. మరి only three eighty five.
ఇది price three eighty five rupees, three eighty five.
Super అండి, ఇది కూడా చాలా బాగున్నాయి. మరి నెక్స్ట్ సార్?
నెక్స్ట్ చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ కాన్సెప్ట్లోని ఈ డిజైన్ కూడా హిట్ అయింది. ఇప్పటి వరకు సింగిల్ థ్రెడ్ వచ్చేది దీంట్లో, నేను ఇప్పుడు జరీ వర్క్ ఇస్తున్నా మీకు, ఇంకా హెవీగా జరీ వర్క్ వస్తుందండి.
అవును. అచ్చా, కలర్ కూడా అసలు డిఫరెంట్ కలర్స్.
ఇచ్చోండి డిఫరెంట్ కలర్స్ కూడా న్యూ కలర్స్ ఇచ్చోండి.
ఓకే.
అంటే అన్నయ్య వచ్చాడని తెలియాలి కదా,
అవును. <laughs> ఓకే.
ఐటమ్స్ అలా కలకల్లాడుతున్నాయి అలాగా. ఇవ్వండి ఇచ్చోండి, ఇది మొత్తం మీకు కట్ వర్క్ అనేది జరీతో ఉంటుందండి, డబుల్ జరీతో ప్లస్ మైకా ప్రింట్ డిజైన్ ఉంటుంది.
చూడండి. ఓకే.
కొంగుకి టజల్స్ కూడా ఉంటాయండి.
ఇంకా బ్లౌజ్ అయితే తెలుసు కదండి, మంచి డిజైనర్ వర్క్ బ్లౌజ్ ఉంది దీనికి, చాలా బాగుందండి.
Okay.
ఇచ్చోండి ఇలాగా డిజైనర్ వర్క్ బ్లౌజ్ సూపర్గా ఉంటుంది.
Okay sir.
కలర్స్ చాలా different and new colour matching అండి ఇదంతా కొత్త.
అసలు కొత్త కలర్ చార్ట్ అండి, అసలు డిఫరెంట్ కలర్ చార్ట్.
ఇచ్చోండి మొత్తం సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. మొత్తం ఇలా Six colours కూడా టాప్ ఉన్నాయి మీకు, ఒక్క కలర్ కూడా ఆగదు, అన్ని సేల్ అయిపోతాయి.
Okay sir. అవును. మరి cost sir?
Only to only four seventy rupees, work బార్డర్తో సహా మీకు ఫోర్ సెవెంటీ రూపీస్.
Four సెవెంటీయా? ఎంత తగ్గిపోయింది సార్ అసలు ప్రైస్.
నెక్స్ట్ మేడం అందరికీ కావాలి జిమ్మి చూ.
ఓకే.
జిమ్మి చూలో ఈరోజు చాలా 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 డిఫరెంట్ వెరైటీ చూపిస్తా.
అసలు చూస్తుంటేనే ఎంత మెరిసిపోతుందో చూడండి.
చూడండి మెరిసిపోతుంది. బ్లౌజ్ చూసారండి, వర్క్ బ్లౌజ్ పైన ఉన్న వర్క్ బ్లౌజ్ అయితే ఇంకా క్లారిటీగా చూపిస్తా.
ఓకే. అదే సార్.
ఫస్ట్ మీకు నేను శారీ డిజైన్ చూపిస్తానండి, తర్వాత మీకు చూడండి
ఓకే. జిమ్మిచూ ప్లెయిన్ కట్టి కట్టి బోర్ కొట్టేశారు. అటువంటి వాళ్ళకి కొత్త డిజైన్, కొత్త ప్రింట్ చూడండి.
కొత్త డిజైన్. ఒకటే ప్రింట్ కాదు, మళ్ళీ ప్రింట్స్ కూడా మారిపోతుంటాయి. చూడండి
అసలు ఎంత బాగుంది సార్, డిఫరెంట్గా అసలు.
డిజిటల్ ఒరిజినల్ ప్రింట్ అండి ఇది జిమ్మిచూలోని.
అవును.
కొంగు కొంగుకి టజల్స్ ఉంటాయండి.
టజల్స్.
మొత్తం శారీ డిజైను ప్లస్ ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ చూసారంటే చూస్తుంటారు, సేమ్ జిమ్మిచూ ఫ్యాబ్రికే బ్లౌజ్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కాదండి.
ఓకే. బా అసలు ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. అవును.
ఇది చూడండి వర్క్ వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో, న్యూ క్వాలిటీ అండి.
అసలు సూపర్ సార్.
ప్లస్ ఇందులో మీకు ఇది బాక్స్ క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో madam six colours six different different designs ఉంటాయి.
okay.
ఇలాగా ఇక చూసుకోవచ్చండి, ఇలాగా six Colours six designs ఉంటాయండి విత్ క్యాట్లాగ్, విత్ క్యాట్లాగ్ ప్యాకింగ్లో ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి.
okay. క్యాట్లాగా?
ఇలాగా Six colours six designs మీకు సేల్ చేయడానికి చాలా చాలా ఈజీగా ఉంటుందండి మేడం.
అచ్చా, okay.
ఇది
మరి ప్రైస్ కూడా చెప్పేస్తారా sir?
only seven seventy five rupees, డెబ్బై ఐదు
ఏడు వందల డెబ్బై ఐదు. సో జిమ్మిచ్యూలో మీరు ఈ సెట్ తీసుకెళ్ళి అందరికంటే మీరు మంచిగా అమ్మేసి లాభాలు సంపాదించేయచ్చు అండి ఫాస్ట్గా.
అమ్మేసుకోవచ్చు, ఈజీగా ఈజీగా అమ్ముకోవచ్చు అండి madam.
Okay sir.
Heavy border plus sequence, ఈ బార్డర్ అందరికీ తెలుసు, ఈ సీక్వెన్స్ కూడా తెలుసు.
With sequence.
మరి డిఫరెంట్ ఏముంది? నార్మల్ ప్రింట్ వస్తుంది మార్కెట్లో, నేను ఇస్తా ఇందులో మీకు డిజిటల్ ప్రింట్ నార్మల్ ప్రింట్ రేటులోని ఈరోజు.
అవునా? ఓకే.
ఇచ్చోండి ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ తెలియాలంటే చూడండి, నార్మల్ ప్రింట్లో ఒకటే డిజైన్లో ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
డిజిటల్ ప్రింట్లోని మీకు ప్రతి కలర్ ప్రతి డిజైన్ మారిపోతుంది, అలా తెలుస్తుంది.
అచ్చా.
అది మీకు తెలియడానికి చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే మీకు మార్కెట్లో మా అక్క చెల్లెలు ముందే అమాయకులు ఏం చేస్తారంటే ఇది నార్మల్ ప్రింట్ చూపించి డిజిటల్ ప్రింట్ అంటారు.
ఓకే.
అలాంటి నమ్మొద్దు. డిజిటల్ ప్రింట్ అంటే ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్, లేకపోతే టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తేనే అది డిజిటల్ ప్రింట్, లేకపోతే డిజిటల్ ప్రింట్ కాదు. ఇగోండి ఇందులో కూడా డిజైన్స్ చూడండి, చూడండి క్లారిటీగా మీకు చూపిస్తున్నా.
ఓకే.
చూసారా అన్ని డిజైన్లు మారిపోతున్నాయి, బార్డర్ సేమ్ వస్తుంది, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది మీకు.
అవును.
చూడండి నార్మల్ ప్రింట్ది కూడా ఈ బార్డర్లోని ఫస్ట్ ఫోర్ ఫిఫ్టీ అలా రేంజ్ ఉండేది.
ఓకే.
డిజిటల్ ప్రింట్ వచ్చిందంటే ముందు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ ఉండేదండి.
అవును సార్.
ఇది నేను మీకు స్పెషల్ రేట్లో ఈరోజు ఇస్తానండి, ఆఫర్ రేట్లో ఉంది. ఇది కూడా మీకు ఇది లాస్ట్ బంచ్ అనమాట. ఇంకా దాని తర్వాత మీరు రిపీట్ అడిగినా ఇందులో నాకు ఒక వంద వేల చీరలు కావాలన్నా ఇవ్వలేము. ఇది లాస్ట్ బంచ్ ఉంది, క్వాంటిటీ స్టాక్ ఉంది, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ ఇవ్వండి. ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్లో. ఇంకా నెక్స్ట్ ఇది కూడా చాలా కొత్త కనబడుతుందండి, చాలా బాగుంది వెరైటీ అయితే.
అసలు అబ్బా!
కలర్స్ అన్నీ బాగున్నాయి చూడండి.
ఎంత బాగున్నాయో, ఏ కలర్ తీయాలో కూడా అర్థం కావట్లేదు.
చూడండి అన్ని కలర్స్ బాగున్నాయి. ఈ కలర్ చూపిద్దాం కొంచెం శారీలో డిజైన్ అర్థమవుతుంది మా అక్క చెల్లెలకి.
ఓకే. ఓకే. హ్మ్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది చూడండి ఎలా ఉందో వీవింగ్లోనే మొత్తం.
ఓకే. అవును.
బా కొంగుకి టజల్స్ కూడా చాలా బాగున్నాయి.
అసలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇది చూడండి
Okay sir.
Super.
కొంచెం లైట్ వచ్చింది కాబట్టి డబుల్‌గా చూపిద్దాం సార్.
డబల్ చూపించేస్తా, ఇలా పెడతాను చూడండి.
ఓకే.
ఇలా చూడండి ఒరిజినల్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది మీకు శారీది.
హ్మ్. బ్లౌజ్ అయితే ఇంక అసలు ఏ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్
బ్లౌజ్ జిమ్మిచూ, జిమ్మిచూ ఫ్యాబ్రిక్. ఇప్పుడు వరకు చూడండి చాలా శారీస్కి శారీ క్వాలిటీ హెవీ ఉంటుంది, బ్లౌజ్ క్వాలిటీ తగ్గించేస్తారు.
తగ్గుతుంది.
ఇక్కడ మీకు శారీకి తగ్గట్టే బ్లౌజ్ క్వాలిటీ కూడా ఉంది.
ఆ!
ప్లస్ అందులో కూడా మేడం జిమ్మిచూలోని ఇగోండి డబుల్ పేపర్ వర్క్ చేసి దానిపైన హ్యాండ్ వర్క్ చూడండి, కొత్త మోడల్ కర్దానా వర్క్ అంటారు దీన్ని.
వర్క్ చూడండి సార్ అసలు. అవును.
హ్యాండ్ వర్క్లో
అసలు మనం రియల్‌గా మగ్గం వర్క్ పెట్టి చేయించుకుంటే ఎలా ఉంటదో అలా ఉందండి సేమ్.
అలా ఉంది సేమ్. మీకు ఇది బ్లౌజ్కే అనమాట ఇంకా వాల్యూ అలా ఉంది. బ్లౌజ్ అంతా హెవీ అండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
ఆ! అవును.
New Model new design, ఇది కూడా చాలా బాగుంటుంది.
okay.
క్రియేషన్ న్యూ క్రియేషన్ అండి.
హ్మ్.
ఇది చూడండి colours, six colours.
Okay.
Six కలర్స్లో మీరు బ్లౌజ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి.
బావున్నాయి సార్. మరి cost sir?
Only six sixty five rupees.
అవునా?
బ్లౌజ్ రేట్లో శారీ బాక్స్ ఫ్రీ.
<laughs> ఫ్రీ.
ఇంకా తర్వాత ఇంకా మా అక్క చెల్లెలందరూ
ఒరిజినల్ జి ఈ శారీస్‌ని నేను ఎప్పుడో చూసానండి. మళ్ళా దొరుకుతాయా అని చూస్తున్నాను. దొరకట్లేదు. ఎక్కడ కూడా దొరకట్లేదు.
రావట్లేదు అస్సలు, తగ్గు తగ్గించేశారు. ఎందుకంటే
ఇన్ కేస్ ఎక్కడో ఒకటి అర కనిపించినా ప్రైస్ మాత్రం అస్సలు అబ్బ! ఊహించలేరనమాట. అంత హెవీ ప్రైస్ అయిపోయింది సార్.
అంటే మేడం ఏమవుతుందంటే ఇప్పుడు ఇది రేట్ పెరిగిపోయింది రేటు పెరిగిపోయింది అని చెప్పి చాలామంది భయపడి తీసుకోవట్లేదు.
హ్మ్.
భయపడేది ఏముంది చెప్పండి, రేటు పెరిగితే నేనేం చేస్తానంటే, నేను ఇప్పుడు ఫర్ సపోజ్ చూడండి ఈరోజు ఇది రేటు ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఉంది, మాకు అక్కడి నుంచి రేట్ పెరిగింది ఒక టెన్ ట్వంటీ రూపీస్ పెరిగింది అనుకోండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఏం చేస్తారు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ చేస్తారు రేట్ పెరిగింది కదా అని.
అవును.
మేము అదే సెవెన్ ఫిఫ్టీ పెడతాం, ఎందుకంటే మా ప్రాఫిట్లో మాకు వచ్చే పది ఇరవై రూపాయలు వదిలేస్తాం ఒక ఐటెంలో, దొరకకపోతే ఏమైంది, కస్టమర్స్ ఇన్ని వెరైటీస్ మా దగ్గర తీసుకుంటూ ఉంటారు అలా అని చెప్పి మేము ఇచ్చేస్తాం.
హ్మ్. అదే.
వేరే వాళ్ళు అలా ఎవరు రేట్లు పెంచేస్తూ ఉంటారండి.
హ్మ్.
ఈ మోడల్ కూడా చాలా బాగుంటుంది. జిమ్మిచూ పైన మీకు మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చి కిందన బార్డర్లో కూడా హెవీగా వర్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఇదిగో. హ్మ్.
క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఇందులో మీ అందరికీ తెలుసండి వైట్ వైట్ బ్లౌజ్ వర్క్లో కూడా నేను ఈసారి మీకు బార్డర్ కూడా ఇస్తున్నానండి.
Okay sir. హ్మ్.
చూడండి బార్డర్లో ఇంతకు ముందు వచ్చేదానికి మనకి బార్డర్ వచ్చేది కాదు, బ్లౌజ్ ప్లెయిన్గా సి వర్క్ వచ్చేది ఓన్లీ.
అవును.
ఇప్పుడు బ్లౌజ్లో కూడా సేమ్ బార్డర్ వస్తుందండి.
ఓకే.
plus మంచి కలర్ చార్ట్తోని కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి.
Okay sir. చాలా బావుంది.
చూడండి లైట్ పిస్తా గ్రీన్ కలర్, బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి, స్కై బ్లూ
ఓకే. అసలు ఇది బావుంది, ఇది బాలేదు అని చెప్పడానికి లేదండి.
లేదు.
కలర్ చార్ట్ అయితే హైలైట్ ఉంది.
చూడండి six colours matching set, only seven one five, ఏడు వందల పదిహేను రూపాయలు అంతే, పదిహేను రూపాయలు.
Six colours. మరి కాస్ట్ కూడా ఒకసారి అంతేనా? ఏడు వందల పదిహేను రూపాయలు హెవీ ఫ్యాబ్రిక్, హెవీ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇంకా మీదే లేట్.
ఇంకా నెక్స్ట్ మేడం పట్టు సైడ్కి వచ్చేస్తాం.
ఓకే.
పట్టులో మీకు ఇవి సింగిల్ ఈరోజు ఒక డిజైన్ చూపిస్తున్నాను. ఈ డిజైన్లోనే ఫోర్ ప్యూర్ అండి ఇది.
ఓకే. సార్ ప్యూరా? అదే చూస్తే తెలిసిపోతుంది బోర్డరు ఇవన్నీ.
ఇంకా డార్క్ కలర్ చూపిస్తా మీకు. మొత్తం ప్యూర్, ఇది ప్యూర్ సెక్షన్లోనే ఉంటుందండి మీకు.
అదే. హ్మ్.
ఈ ప్యూర్ కూడా మనం నార్మల్ రేట్లో ఇచ్చేస్తాం. చూడండి, మా దగ్గర ధర్మవరం పట్టు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆ వెరైటీస్లోని ఒక వెరైటీ ఏమో చాలా కాస్ట్ ఎక్కువలో మార్కెట్లో అమ్ముతున్నారు, అది వస్తుంది తక్కువ రేట్లో. మేము అలా కాదు, ఏ రేట్లో వచ్చింది ఇంకా ఆ రేట్లో ఒక మినిమం మార్జిన్తో తక్కువ ప్రాఫిట్తో మీకు ఇస్తే, మీకు రేట్ తక్కువ పడితేనే మీరు కూడా సేల్ చేయగలుగుతారు.
హ్మ్. సేల్ చేయొచ్చు. అవును.
ఇప్పుడు ఉన్న ప్రాఫిట్ అంతా నేనే తీసేసుకున్నానంటే ఇంకా మీరేం సేల్ చేయాలి సేల్ చేయగలరు?
అంతే కదా సార్.
మార్కెట్లో ఏం చేస్తారు చాలామంది, ప్రాఫిట్ ఎక్కువ పెడతారు, తక్కువ స్టాక్ అమ్ముతారు కానీ ప్రాఫిట్ ఎక్కువ పెట్టేస్తారు, తక్కువ స్టాక్లోనే సంపాదించేద్దాం, అదే బిజినెస్ సాగదు.
అవును. అది. హ్మ్.
అలాగా మీరు కూడా ఒక మినిమం రీజనల్ ప్రా ప్రాఫిట్తోనే మీరు కూడా అమ్మండి.
హ్మ్.
ఇచ్చోండి, ఈ మోడల్ చాలా బాగుంటుందండి.
అసలు చూడండి ఎంత గ్రాండ్‌గా ఉందో చూడండి.
ఇచ్చోండి బ్లౌజ్, ఇది కొంగు, శారీ డిజైన్
బ్లౌజు, పళ్ళు, శారీ అంతా అసలు ఇదంతా వీవింగ్ అండి కంప్లీట్.
టోటల్ వీవింగ్ ఇదిగోండి, టోటల్గా వీవింగ్ ఫినిషింగ్ అది కూడా.
ఇదిగో వీవింగ్. ఓకే సార్. అసలు
ఇది అసలు యాక్చువల్లీ మొత్తం శారీ ఓపెన్ చేయము, మీకు కొత్త డిజైన్స్ ఇందులో నా దగ్గర
తెలియడానికి ఓపెన్ చేసినారు. అసలు ఎంత రిచ్‌గా ఉందో. బార్డర్ చూసి కనుక్కోవచ్చు సార్.
కనుక్కోవచ్చు.
అవును.
బార్డర్లో ఉన్న షైనింగ్ క్వాలిటీ. ఇందులో ఏంటంటే మేడం లేటెస్ట్ డిజైన్స్ నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఒక పన్నెండు డిజైన్లు వచ్చాయండి కొత్తవి.
అచ్చా! ఓకే.
ప్రజెంట్ ట్వెల్వ్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి. ఒక పన్నెండు డిజైన్లు అన్నీ నేను చూపించలేను.
హ్మ్.
ఈ డిజైన్లో ఒక ఫోర్ కలర్స్ చూపించేస్తాను.
ఓకే.
ఇలాంటి నా దగ్గర ఒక పన్నెండు డిజైన్లు ఉన్నాయి. ఆ డిజైన్స్లో మీకు ఎన్ని పీసులు కావాలా, ఇందులో ఒకటి అందులో ఒకటి, అలా ఎన్ని కావాలంటే అన్ని మీరు తీసుకోవచ్చు.
ఓకే సార్.
ఇలా సెట్ వైజ్ కానీ ఏం లేదు, మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు.
మరి ఓకే.
Price only twelve forty rupees, పన్నెండు వందల నలభై రూపాయలు.
twelve ఫార్టీయా? అసలు ఇంత ప్యూరు ట్వెల్వ్ ఫార్టీయా సార్?
ట్వెల్వ్ ఫార్టీ అంటే మీరు అక్కడ రెండు వేల ఐదు వందలు మూడు వేలకి అలా అమ్ముకోవచ్చు.
అవును. Okay sir.
New ఫ్యాబ్రిక్లో న్యూ మోడల్ న్యూ వెరైటీ. ఇదంతా spray print, spray print మొత్తం మేడం జరీ షైనింగ్ ఉంటుందండి, సిల్వర్ జరీ షైనింగ్.
Spray print అంటండి. హ్మ్.
దీనిపైన అంతా మళ్ళా వేరే మీకు డియోడ్రాప్ ప్రింట్ కూడా ఉంది, స్ప్రే ప్రింట్ కూడా ఉందండి.
అవును. హ్మ్.
చాలా బాగుంది quality, new quality, new variety.
Okay.
ఇందులో వచ్చే వర్క్ బ్లౌజ్ కొత్త స్టైల్లో హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు ఇచ్చోండి.
ఆహా! ఈ సార్ అంతా ఏంటి సార్?
అంత స్టైల్ మార్చాం,
స్టైల్ మార్చేసారు నిజంగా.
నార్మల్ బ్లౌజెస్ కాదు, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఈసారి అన్నీ కూడా.
ఓకే. హ్మ్.
ఇచ్చోండి, ఇదంతా మీరు చూడండి, ఇది మగ్గం వర్కా కాదా మీరే చూడండి. ఇలాగా ఇలా ఇచ్చోండి, ఇగో ఇగోండి స్టోన్ ఇలా తిరుగుతున్నాయి, ఇవి ఇలా చేస్తే తిరుగుతున్నాయి కూడా.
అవును సార్. తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఇదంతా స్టోన్ వర్క్. ఆ! ఓకే.
ఇచ్చోండి మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చోండి.
హ్మ్. ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్.
ఈ బ్లౌజ్కే కొనియాలండి. ఈసారి నేను టూ ఐటమ్స్ బ్లౌజ్వి చాలా సూపర్ హిట్ వెరైటీస్ చూపించానండి, మిస్ చేయకుండా తీసుకోండి.
అవును.
ఎందుకంటే వచ్చే సీజన్లో ఇలాంటి వెరైటీస్ బాగా సేల్ అవుతాయి. ఇది price only five ninety nine rupees, five ninety nine.
Only five ninety nine.
మంచి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో సహా. ఇంకా white and black, black and white, ఇంకా నాన్ స్టాప్ సేల్ ఐటమ్ అందరికీ తెలుసు.
Okay sir.
ఈ మోడల్ అయితే బాబా ఇదైతే వేల వేల చీరలు ఆర్డర్ వచ్చేస్తున్నాయండి బాబు.
కానీ ప్రింట్ మారింది సార్.
ఇది
నార్మల్గా దొరికే వేరు.
డిజైన్ మారింది
ఇక్కడ చూడండి మీకు అసలు అంతా యానిమల్స్ అండి కంప్లీట్.
మొత్తం, చాలా బాగుంది డిజైన్
మనకి బోర్డర్ కూడా మంచి ఫినిషింగ్ జరీ లుక్ ఉంది.
జరీ లుక్తో క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఓకే సార్, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూపించవచ్చు చూడండి,
ఇక్కడ మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేస్తాను, మళ్ళీ మీకు డౌట్ వస్తుంటుంది కదా. ఇది blouse.
Blouse Plus ఇందులో ఎయిట్ పీసెస్ టెన్ పీసెస్తో బండల్ ఉంటుందండి.
Okay sir.
ఇది ఇలాగ బండల్ అనమాట, ఎయిట్ పీసెస్ది బండల్ ఉంది. ఇలా bundle to bundle తీసుకోవాలండి ఇవన్నీ కూడా.
Okay okay
మీకు ఎన్ని బండల్స్ కావాలో అన్ని బండల్స్ తీసుకోండి. ఈ సింగిల్ కలర్ కాంబినేషన్లో ఇంకా చాలా వెరైటీస్, చాలా డిజైన్స్, ఇందులో అటాచ్డ్ బార్డర్ ఐటమ్స్ కూడా వస్తున్నాయండి. ఇది మీకు త్రీ ఫార్టీ రూపీస్ అండి, three forty Rupees.
only three ఫార్టీయా? Okay.
ఇంకొక నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఇప్పుడే వచ్చిందండి. ఇది కూడా ఇది కూడా ఒక బా మోడల్ చూపిస్తా, డిజైన్ ఎలా ఉందో బార్డర్ గురించి చూపిస్తున్నాను.
బార్డర్
ఇది కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. ఇది కూడా వైట్లోనే ఉందండి, మీకు సూపర్గా ఉంది. చూడండి, ఇందులో స్పెషాలిటీ ఏముందంటే చూడండి, ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో. ప్లస్ ఇది చూడండి, దీనికి వచ్చే బార్డర్ చూసారా వర్క్ ఎలా ఉందో ఇలాగా
ఇక్కడ చూడండి మీకు ఇలా కట్ వర్క్, దట్టు మనకి కింద sequence border plus cut work చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో ఇలా.
మొత్తం.
అండ్ మనకి బ్లౌజ్.
ఇందులో కూడా ఇది మీకు సింగిల్ అనమాట. ఇది చూడండి, చూడండి ఇలాగా సింగిల్లోనే మీకు ఎయిట్ పీస్ టెన్ పీస్ ఇలాగ బండల్ ఉంటుందండి మీకు.
Okay sir,
ఇందులో కూడా ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీస్లోనే, four ninety nine.
only four ninety నైన్లో. Super sir.
Next item mass melo.
Mass మెలోనా?
Mass melo fabric కొత్తది, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే,
విన్నారండి ఇప్పటి వరకు? ఎవరైనా చెప్తారా?
లేదు సార్, చెప్ప
చెప్పలేదు. ఎందుకు చెప్తారు? అసలు రహస్యం ఎవరైనా చెప్తారా బిజినెస్ది? అమ్మ పేర్లు చెప్పేస్తే ఎక్కడక్కడి నుంచి తెప్పించేస్తారు. అది మన అదృష్టంలో ఎంత ఉందో అంత వస్తుంది, అంతే కదా. అది ఒకటి ఉంది, ఈ అనే ద్వారా మా అక్క చెల్లెలు నేర్చుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తూ ఉంటాను.
అంతే. ఓకే.
ఇది మ్యాస్ మేలో ఫ్యాబ్రిక్ అండి. మార్కెట్లో మీకు ఎవరో పేర్లు అయితే చెప్పరు ఫ్యాబ్రిక్స్ది, మీరు ఎక్కడ హుషారైపోతారని.
<laughs> మేము వాళ్ళని హుషారుపరచడానికి సార్ ఉంటారు కదా ఎప్పుడు.
ఇచ్చోండి, సేమ్ ఉన్నావు కదా. ఇచ్చోండి, మ్యాస్ మేలో ఫ్యాబ్రిక్లో బార్డర్ ఎలా ఉందంటే ఒరిజినల్ విస్కోస్లో ఎలా ఉంటుందో ఫినిషింగ్ అలా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అసలు అవును సార్.
మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్ అనేది మీకు డోలా అనేది ఇప్పుడైతే కంటిన్యూగా రన్నింగ్గా నడుస్తుంది. నెక్స్ట్ వచ్చే న్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు మ్యాస్ మెలో ఫ్యాబ్రిక్లోనే ప్యాటర్న్స్ అనేవి ఈ సీజన్ మొత్తం కొత్త కొత్త వెరైటీస్ ఈ మ్యాస్ మెలోలో వస్తూ ఉంటాయండి.
ఓకే.
ఇది బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా డిఫరెంట్ అండ్ న్యూ అండి. ఇందులో కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్.
ఓకే.
ఈసారి నేను ఇంకా మ్యాస్ మేలో ప్లేన్ ఇస్తున్నా. మ్యా నెక్స్ట్ ఇంకా ఇందులో ప్యాటర్న్స్ కూడా వస్తాయన్నమాట మీకు.
ఓకే.
చూడండి కలర్ మ్యాచింగ్ చూసారా, సూపర్ కలర్స్ ఉన్నాయి విత్ క్యాట్లాగ్ కాంబోలోనండి.
మరి
ఇది కూడా మళ్ళీ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నా మీకు.
ఓకే, మరి cost sir?
Only five ten rupees, five ten, seven fifty rupees range market rate ఉందండి.
Only for five ten rupees.
నేను ఇస్తున్నా only to only five ten రూపీస్లో.
ఓకే.
నెక్స్ట్ ఈ ఐటమ్ చూపిద్దామంటే చాలా బాగుంది. బా గోల్డ్ కలర్ అదిరిపోయిందండి, అన్ని కలర్స్ బాగున్నాయి పట్టులోని.
పట్టు.
ఇది కూడా మేడం ప్యూర్ ధర్మవరం సిల్క్లోనే మీకు ఇలా లూజులోనే ఉంటాయి మీకు, చాలా బాగుంటాయండి.
ఓకే. ఓకే.
చూడండి ఇవన్నీ మీకు పట్టు సెక్షన్లో ఉంటాయండి. ఇందులో కూడా different different ranges, different different designs ఉంటాయి. ఈరోజు ఇందులో మీకు సెకండ్ డిజైన్ చూపిస్తున్నాను నేను. ఇది బ్లౌజ్, ఇది కొంగు, శారీ డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో చూసారా.
బ్లౌజు, ఇది పళ్ళు, శారీ మొత్తం డిజైనింగ్ చూడండి అసలు చాలా.
అంటే మీకు ఇందులో కూడా షైనింగ్ చూసారా, ఈ థ్రెడ్లో కూడా షైనింగ్ ఉంది.
అవును సార్, అవును
దాని లుక్ అపీరియన్స్ తెలుస్తుంది, ఇది ఒరిజినలా కాదా అనేది.
ఇట్లా. అవును సార్.
ఇందులో ఉన్న షైనింగ్ చూడండి ఎలా ఉందో మీరు చూడండి. ప్లస్ కలర్స్ అయితే అబ్బా సూపర్. ఒకసారి ఇవన్నీ ఓపెన్ ఇలా ఓపెన్ చేసి చూపిస్తానండి. కలర్స్ లాంగ్ పెడదాం అంటే మ్యాచింగ్ తెలుస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది ఎలా ఉందో చూడండి.
ఓపెన్ చేద్దామా సార్? ఓకే. అవును
కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ కలర్స్ చూడండి. ఇవన్నీ ఈజీగా మీరు రెండు వేల ఐదు వందలు మూడు వేలకి ఈజీగా మీరు సేల్ చేయాలి, నేను కాదు మీరు.
సార్. <laughs>
ఇక్కడైతే మార్కెట్ రేటే రెండు వేల ఐదు వందలు లేకపోతే మూడు వేలు ఉంటుందండి. నేను ఇస్తాను మీకు wholesale to wholesale price only one thousand sixty rupees.
sixty రూపీస్లో అసలు ఎంత బాగున్నాయండి. ఈజీగా మీరు ఇట్లా కళ్ళు మూసుకొని కూడా సేల్ చేసేయచ్చు అలాంటి రకాలు.
అన్నీ వచ్చిన తర్వాత స్టాక్లో కూడా చూసారా కలర్స్ వచ్చేసాయి, కలకలలాడుతున్నాయి.
అవును. <laughs> ఓకే.
ఇలాంటి ఇంక ఇలాంటి రకాలు డైలీ ఇలాగే వస్తూ ఉంటాయండి. ఇలాంటి new models, new varieties, new కాన్సెప్ట్లో. ఇంకా వెయిట్ ఎందుకు చేస్తున్నారు మా అక్క చెల్లెలు, తొందరగా లగన్ షా శారీస్కి విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.